పాతివ్రత్యం శిథిలయతి రమ్యేణ వపుషా చిరంజీవన్నేవ శమితపశుపాశవ్యతికరः పరానందాభిక్యం రసయతి రసం త్వద్భజనవాన్ ప్రదీపజ్వాలాభిः దివసకరనీరాజనవిధి సుధాసూతే చంద్రోపల జలవైరగ్యరచనా స్వదీయైరంభోభిः సలిలనిధి సౌహిత్యకరణం త్వదీయాభిర్వాగ్భిస్తవ జనని వాచాం స్తుతిరియం.
శ్రీ వాగ్దేవి మహిళా మండలి వారిచే ఈరోజు శ్రీ గురువుగారు అయినటువంటి మీనాక్షి దేవి గారి వాళ్ళ ఆధ్వర్యంలో వాళ్ళ గృహములో సౌందర్యలహరి పారాయణం జరిగినది. అందువల్ల అందరూ హాజరై అధిక సంఖ్యలో హాజరై అందరూ విజయవంతం చేసినందుకు వారికి శ్రీ వాగ్దేవి మహిళా మండలి వారి తరపున ధన్యవాదాలు తెలుపుకుంటూ వారు, వారి పిల్లలు, వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఆయురారోగ్యాలతో చల్లగా ఉండాలని ఆ జాహ్నవిని సతీష్ కుమార్ గారికి వారి సంతానానికి కూడా ఆ తల్లి శ్రీ లలితా పరమేశ్వరమ్మ వారి ఆశీస్సులు ఎల్లవేళలా వారికి ఉండాలని కోరుకుంటూ శుభమస్తు.